నెక్స్ట్ వచ్చేసి బ్లాక్, ప్యూర్ బ్లాక్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్ అండి. ప్యూర్ బ్లాక్లో ఉన్నటువంటి కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్. మన దగ్గర కోల్కతా వర్కర్స్ చేత కస్టమైజేషన్ చేసినటువంటి లాంగ్ ఫ్రాక్ అనమాట. ఫ్లెయిర్ కూడా మనం ఎక్కువగా పెట్టించి చేయించాము. ప్యూర్ బ్లాక్ అండి, కొంచెం ఏదో లైట్గా పడుతుంది బ్లాక్ అనేది. Pure black, dark black with sequence చెమ్కీ work ఉంది. మంచి డ్రెస్ లైట్ వెయిట్లో ఉంది, సింపుల్గా ఉంది. అండ్ అదే విధంగా హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands, front and back necks అనమాట, యూ షేప్ నెక్స్. సో కింద మనము ఈ విధంగా జిగ్జాగ్ ఉంటుంది అండ్ అదే విధంగా ఓవర్లాక్ ఉంటుంది. ఫుల్ ఫినిషింగ్తో ఉన్నటువంటి simple light weight long frock. So with sequence work. అసలు ఎంత నీట్గా ఉంటాయి తెలుసా, వేసుకుంటే చాలా మంచి ప్రిట్టి లుక్ వస్తుంది, చాలా మంచి లుక్ వస్తుంది ఈ లాంగ్ ఫ్రాక్స్లో. సో వేసుకో సింపుల్ లాంగ్ ఫ్రాక్ వేసేసుకుంటే చాలు, చాలా మంచి లుక్ వస్తుంది. సో చాలా మందికి తెలుసు ఇలాంటి కలెక్షన్ నాకు ఎంత ఇష్టమో, చాలా మందికి ఇలాంటి కలెక్షన్ నచ్చుతుంది. హలో ఆల్, నమస్తే. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్. ఈ long frocks customization long frocks మన దగ్గర కోల్కతా వర్కర్స్ చేత స్టిచ్ చేసినటువంటి లాంగ్ ఫ్రాక్స్ అనమాట. సో మనకి జార్జెట్లో, జార్జెట్ మీద వచ్చేసి సీక్వెన్స్ షెమ్కీ వర్క్ ఉంది చూడండి. సో కంప్లీట్గా సీక్వెన్స్ షెమ్కీ వర్క్ ఉంది. ఫ్రంట్ వచ్చేసి మనకి neck and back neck and threads పెట్టించాము. And ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్, హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించాము. Long frocks, customization long frocks అనమాట. చాలా సూపర్గా ఉన్నాయి. అంబ్రిల్లా కట్ చేపించి కింద మనము అదే ఓవర్లాక్ ఉంటుంది అండ్ అదే విధంగా జిగ్జాగ్. సో అంత కంప్లీట్ ఫినిషింగ్తో ఉన్నటువంటి కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్ మన దగ్గర కస్టమైజేషన్ జరిగింది కోల్కతా వర్కర్స్ చేత. సో కలెక్షన్ చూడండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఎవరి సైజెస్కి వాళ్ళకి మనం చేసిస్తామన్నమాట స్పెషల్గా. సో ఇందులో సైజెస్ అనేవి ఎవరి సైజెస్ వాళ్ళకు ఉంటాయి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్లో చేస్తాము. So georgette with sequence చెమ్కీ work. And ఇందులో మనం శారీస్ కూడా లాంచ్ చేసాం కదా, సో కాంబో లాగా కూడా తీసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ శారీ తీసుకున్న వాళ్ళు డాటర్ కోసం డ్రెస్ బుక్ చేసుకోవచ్చు. రాయల్ బ్లూ కలర్, వావ్ చాలా బాగుంది రాయల్ బ్లూ. అండ్ మనం డ్రెస్ ఫ్లేర్ చూసుకున్నట్టయితే సో కస్టమైజేషన్ మన దగ్గర చేసింది. ఫ్లేర్ చూడండి, చిన్న చిన్న ఫ్లేర్స్ పెట్టి చెయ్యము, పెద్ద ఫ్లేర్ పెట్టి చేసాం.